Hello, gobi sixty five recipe కోసం ఈ కాలీఫ్లవర్ని ఇలా ఫ్లవర్స్లా కట్ చేసుకోండి. అందులో మైదా పిండి, కార్న్ఫ్లోర్, పసుపు, ఉప్పు, కారం అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్టీ సాల్ట్, కొంచెం గరం మసాలా బా వేసి బాగా కలపండి. కలుపుకున్న తర్వాత ఇలాగ ఫ్లవర్స్కి నీట్గా పట్టేలాగా చూసుకొని మ్యాగ్నేట్ చేయడం కోసం టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టండి. టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలాగ ఫ్లవర్స్ నీట్గా మ్యాగ్నేట్ అయ్యి ఉంటాయి. దాన్ని నీట్గా డీప్ ఫ్రై చేయడం కోసం టూ మినిట్స్ వరకు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇది గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చిన తర్వాత మనం బయటికి తీసుకొని మళ్ళీ సపరేట్గా బౌల్ పెట్టి అందులో ఆయిల్, ఆనియన్స్, పసుపు వేసి పచ్చిమిర్చి కూడా వాటికి యాడ్ చేసి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, అల్లం పేస్ట్ వేసి బాగా కలుపుకొని sauces, soya sauce, green chilli sauce and red chilli sauce వేసి కలుపుకోండి. సాసెస్ లేని వాళ్ళు కర్డ్ యాడ్ చేయొచ్చు దీని ప్లేస్లో. And one glass of water వేసి అందులో కారం, ధనియాల పొడి అండ్ అలాగే గరం మసాలా వేసి బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత బాగా మరుగుతున్న వాటిలో ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ ఏదైతే మనం డీప్ ఫ్రై చేసుకున్నామో అది వేసి కలుపుకోండి. కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు ఆ వాటర్లో ఆ ఫ్రై చేసుకున్నవి ఫ్ల క్యాలీఫ్లవర్స్ బాగా మగ్గేలాగా చూసుకున్న తర్వాత సెమీ గ్రేవీగా అవుతుంది. అలా సెమీ గ్రేవీగా అయిన తర్వాత మనం కొత్తిమీర వేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గోబీ సిక్స్టీ ఫైవ్ రెడీ. మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to Sandhya vlogs twenty five.